హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ చివరి వారం నుంచి టమాటా ధరలు పెరిగే అవకాశం ఉందా లేదా ఇవే ధరలు కొనసాగుతాయా అనే విషయాల గురించి విశ్లేషించుకుందాం. ఇంకా ఏప్రిల్ చివరి వారం నుంచి టమాటా ధరలు ఒకసారి విశ్లేషించుకునే ముందు రైతులందరికీ నాదొక చిన్న విజ్ఞప్తి. ఇది నా పర్సనల్ వ్యక్తిగత అనాలిసిస్ మాత్రమే, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, నా వ్యక్తిగత అంచనా మాత్రమే. రైతులందరూ అర్థం చేసుకోగలరని మనవి. ఇంకా ఏప్రిల్ చివరి వారం నుంచి టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి అని విశ్లేషించుకునే ముందు ఈ రోజు అనగా ఏప్రిల్ 15 మంగళవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టమాటా ధరలు ఏ విధంగా వెళ్ళాయో ఒకసారి చూడండి.
120, 120, 130, 135, 135, 140, 135, 135, 135, 40, 140, 140, 140, 140.
ప్రస్తుతమైతే టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే మీరు చూసినట్లు 15 కిలోల బాక్స్ టాప్ అండ్ టాప్ 150 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరుగుతుంది. మనకి యావరేజ్గా ప్రతి రైతుకు 100 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే దొరుకుతుంది. ప్రస్తుతానికి మన పుంగనూరు, పలమనేరు, వీకోట ఈ మార్కెట్ల నుంచి అయితే తమిళనాడుకి ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఇంకా రానున్న 10 నుంచి 15 రోజుల తర్వాత ఈ నెల చివరికి ఉత్తర భారతదేశంలో కూడా 70% వరకు సరుకు తగ్గే అవకాశం ఉంది. ఆ తర్వాత వాళ్ళు కూడా మన టమాటాల మీదే ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ నెల చివరి నుంచి ఉత్తర భారతదేశానికి కూడా మన సైడ్ నుంచి ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఫిబ్రవరి మొదటి వారంలో నాటిన టమాటా తోటలు ఇప్పుడు ఏప్రిల్ చివరి వారంలో మనకి కాయలు రావడం జరుగుతుంది. అప్పుడైతే వాతావరణ పరిస్థితులు చాలా బాగా ఉన్నాయి కాబట్టి ఆ తోటల్లో మనము అధిక దిగుబడిని ఆశించవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నార్త్ సైడ్ ఒకసారి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 20, 25వ తేదీ నాటికి అక్కడ 70% వరకు టమాటా అయిపోయే అవకాశం ఎక్కువగా ఉన్నది అని సమాచారం. దీన్ని గాన పరిశీలించినట్లయితే ఎప్పుడైతే నార్త్ సైడు టమాటా సరుకు అనేది అయిపోతుందో వాళ్ళు అప్పుడు కంపల్సరీ మన మార్కెట్ల పైన అయితే ఆధారపడాల్సి వస్తుంది. వాళ్ళ మార్కెట్లో అంతో ఇంత టమోటా సరుకు ఉన్నా కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టు టమోటా లేనప్పుడు వాడు కంపల్సరీగా మన సైడ్ వచ్చి టమోటానైతే కొనుక్కోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే నార్త్ సైడ్ ఉన్న వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి టమాటాలు కొని ఎక్స్పోర్ట్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ధరల్లో మార్పు అనేది వస్తుంది, ధర అనేది పెరుగుతుంది. దీని ప్రభావంతో వాళ్ళ సైడు సరుకు అనేది తగ్గిందనుకో, మన సైడు ఫిబ్రవరిలో నాటిన టమాటా తోటలు బాగానే ఉన్నాయి కాబట్టి మన సైడు సరుకు పెరిగినా కూడా అక్కడికి ఎక్స్పోర్ట్ అనేవి స్టార్ట్ అవుతే ఆటోమేటిక్గా ధరల్లో మార్పు వచ్చి ధరలు పెరిగే అవకాశం ఉంది. ఇక మార్కెట్లో మండీ యజమానులు మరియు వ్యాపారస్తులు కూడా ఏం చెప్తున్నారంటే రాబోయే 10 రోజుల్లో మనకి టమాటా ధర 15 కిలోల బాక్సు యాన్ అండ్ యావరేజ్గా 200 రూపాయలకైతే చేరుకునే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇక మన తెలుగు రాష్ట్రాలు మరియు పక్కనే ఉన్న కర్ణాటకలో ఉష్ణోగ్రతలు, ఎండలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. దీని ప్రభావంతో చెట్టుకు పట్టిన పూత కూడా పిందిగా మారకుండా రాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. దీని ప్రభావంతో దిగుమతి అనేది తగ్గిపోతుంది.
పూత అనేది పూత స్టేజ్లోనే పిందిగా మారకుండానే కట్ అయిపోవడంతో దీని ద్వారా మనకి ఓవరాల్గా దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే పంటలో దిగుబడి తగ్గుతుందో రానున్న రోజుల్లో రోజు రోజుకి నార్త్ సైడ్ కూడా సరుకు తగ్గుతూ వస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో దిగుబడి తగ్గి అక్కడ సరుకు తగ్గి ఈ రెండింటి ప్రభావంతో ధర అయితే పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. వీటి ప్రభావంతో ఏప్రిల్ చివరి నాటికి 15 కిలోల బాక్సు 200 రూపాయలకి చేరుకునే అవకాశం ఎక్కువగా ఉందని భావిస్తున్నాను. మండీ వ్యాపారస్తులు, యజమానులు మరియు ప్రస్తుతమున్న సిచ్యువేషన్ని అన్నీ కలిపి చూసుకున్నట్లయితే యాన్ అండ్ యావరేజ్గా ఏప్రిల్ చివరి నాటికి 15 కిలోల బాక్సు 200 రూపాయలకైతే చేరుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. చూద్దాం మరి ఏమవుతుందో, ఏప్రిల్ చివరి నాటికి 15 కిలోల బాక్సు 200 రూపాయలకి చేరుతుందో లేదో. ఇది ఈరోజు నా అనాలిసిస్. మన ఛానల్లో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. ఇక మీరు చూస్తున్న మా టమాటా తోట హెచ్ఎం క్లాస్ వారి ముకుంద F1 అనే టమాటా రకం. దాదాపు మా తోటకి 40 రోజులు అయితే అయింది. మార్చి 5వ తేదీ 2025న మా టమాటా తోటనైతే నాటుకోవడం జరిగింది. ప్రస్తుతానికి స్టేకింగ్ స్టిక్స్ టమాటా కట్టెలు నాటుకుని మొదటి పుర్రి అయితే కట్టుకోవడం జరిగింది. ఇక రానున్న వారం రోజుల్లో మేము రెండో పుర్రి కూడా మా టమాటా తోటలో కట్టుకోవడం జరుగుతుంది. పూత అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. చూడొచ్చు మా టమాటా తోట ఎలా ఉందో.